Hello, welcome to my channel. చాలా టేస్టీ అయిన చాలా హెల్దీ అయిన ఆవకాయ. కారం వేయం కదండి, ఈ నువ్వుల ఆవకాయని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే నెయ్యి కూడా అవసరం లేదు. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇందులో కనుక నువ్వుల నూనె వేసుకున్నారనుకోండి, నెయ్యి కూడా వేసుకొని అవసరం లేదు, అంత రుచిగా ఉంటుంది ఈ ఆవకాయ. నువ్వు పిండి ఆవకాయ అని, ఉప్పు ఆవకాయ అని కూడా అంటారండి. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కేజీ ముక్కలకి కొలతలన్నీ చూపిస్తానండి. ఒకసారి 1 కేజీ పెట్టుకొని చూడండి, మీకు నచ్చితే మళ్ళీ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చూడండి, ఊరగాయకి పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. దీనికి మెంతులు బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఆవాలు పచ్చిదే వేసుకోవాలి. నువ్వులు ఎండబెట్టి ఫ్రై చేసుకోవాలి. మామిడికాయలంతా కట్ చేసుకొని లోపల ఉన్న జీడి తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా చిన్న గిన్నె అయినా కొంచెం పెద్ద గిన్నెతోనైనా దేనితోనైనా కొలుసుకోండి. 4 కప్పులు వేసుకోవాలి. చూడండి, కప్పు కొలతలతో 4 కప్పులు వేసుకుంటున్నాను. చూడండి, ఇది నువ్వుల పొడి. దీన్ని ఎండలో పెట్టేసుకొని చల్లారిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి చిటపటలాడేంత వరకు. ఫ్రై చేసుకున్న నువ్వులు చల్లారిపోవాలి. చల్లారిపోయిన నువ్వుల్ని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ నువ్వుల పొడి కూడా మిక్సీ ఆపి ఆపి వేసుకోవాలి. 4 కప్పులు మామిడికాయలకు 1 కప్పు నువ్వుల పొడి వేసుకోవాలి. దీంతో కమ్మటి రుచి వస్తుంది అన్నమాట. కేజీ కొలతలతో అయితే కేజీ మామిడికాయలకి 1/4 కేజీ నువ్వులు వేసుకోవాలి. ఆవు పిండి పచ్చి పిండి అనండి, వేయించక్కర్లేదు. ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో ఆ గిన్నెతో ఒక పావు వంతు వేసుకుంటే సరిపోతుంది. ఆవు పిండి ఏంటంటే ఒక్కొక్కరు ఎక్కువ ఒక్కొక్కరు తక్కువ వేసుకుంటారు. నార్మల్ ఆవకాయలాగా అయిపోతుంది కాబట్టి ఎక్కువ వేయని అవసరం లేదు, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. 50 గ్రాములు అలా వేసుకుంటే సరిపోతుంది. మెంతి పొడి అంతకన్నా తక్కువ వేసుకోవాలి, ఒక 3 స్పూన్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా బాగా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ అంటే కల్లుప్పు. ఉప్పును బాగా ఎండలో ఎండబెట్టుకొని బాగా పొడి చేసుకోవాలి. ఏ గిన్నెతో మామిడికాయలు కొలుసుకున్నామో ఆ గిన్నెతోనే ఉప్పు వేసుకోవాలి. ఆ గిన్నె నిండా వేసుకోకూడదు, ముక్కాలు గిన్నె కొంచెం తక్కువగానే, హాఫ్ గిన్నె కొంచెం ఎక్కువగా ఉప్పు వేసుకోవాలి. మూడో రోజు ఊరగాయ కలిపి చూస్తాముగా, అప్పుడు ఉప్పు తక్కువ ఉంటే చూసుకొని ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. మామూలుగా అయితే నువ్వుల నూనె వేసుకోవాలి, నేను పల్లీల నూనె వేసుకుంటున్నాను. మనం ముక్కలు కొలుసుకున్న కప్పుతోనే ఆయిల్ కూడా కొలుసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను, ఇంకో కప్పు నూనె కూడా వేసుకోవాలి. 4 కప్పుల ముక్కలకి 2 కప్పుల నూనె వేసుకోవాలి. కావాలంటే కొంచెం తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఒక అరకప్పు వెల్లుల్లి వేసుకోవాలి. ఏ కప్పుతో కొలుచుకున్నామో ఆ కప్పుతో అరకప్పు. ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఆవాలు, మిరపగింజలు 1 స్పూన్, 1 స్పూన్ జీలకర్ర ఫ్రై చేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి.
నూనె మటుకు బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ నూనె కాగేటప్పుడే కొందరు అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకుంటారు. నాకు అదేమో నచ్చదు, అందుకని నేను వేసుకోలేదు. మీరు కావాలంటే 2 స్పూన్లు వేసుకోండి. ఇదిగోండి, ఉప్పు ఆవకాయ అంటారు, nuvula avakaya అంటారు. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. ఈ పచ్చడిని ఏమంటే ఈరోజు రేపు ఇలానే వదిలేసి ఎల్లుండి ఒకసారి తిరగ కలుపుకోవాలి. ఉప్పు అయినా ఆయిల్ అయినా తగ్గిందనుకోండి వేసుకోండి. ఆయిల్ అయితే కాచి చల్లార్చి వేసుకోవాలి. ఫస్ట్ రోజు టేస్ట్ ఏం పెద్దగా తెలియదు, మామూలుగా టేస్ట్ ఉంటుంది. మూడో రోజు ఒక టేస్ట్ ఉంటుంది, 10వ రోజు టేస్ట్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో పులుపు అంతా దిగి ఉంటుంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేస్తారు కదా. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే న్యూ రెసిపీస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.